అక్కడ ఉన్న గంగా అయితే జాగ్రత్త బగి, పరిగెత్తకు, పడిపోతావు నాన్న అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి గంగకి తెలిసిన ఒక అతను వచ్చి గంగా బాగున్నావా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. అతన్ని చూడగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న గంగ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అక్కడే వాళ్ళ అత్తయ్య మామయ్య శరత్ ఉండటంతో గంగాని ఇతను పిలిస్తే వాళ్ళు ఏమని ఫీల్ అవుతారో ఏమో అని చెప్పని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అతను గుడ్ మార్నింగ్ గంగా అని చెప్పగానే ఇంక అట్లాగే నిలబడి చూస్తూ పోతుంది. గంగాధర్ కూడా హాయ్ గంగాధర్, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఇక గంగాధర్ కూడా తను కూడా తన మనసులో అలాగే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. మీ ఇద్దరు జంట చాలా బాగుంటుంది, మీ ఇద్దరు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. అయ్యో, ఇక శరత్ అయితే వాళ్ళిద్దరిని పలకరిస్తున్న వ్యక్తిని చూసి ఎవరు ఇతను, వాళ్ళిద్దరితో అంత పరిచయంగా మాట్లాడుతున్నారు, నాకు తెలియకుండా జాహ్నవికి ఎవరున్నారు అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న చంద్రముఖి వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ అయితే వాళ్ళిద్దరిని చూస్తూ ఎవరు ఎవరితోటో మాట్లాడుతూ ఉంది జాహ్నవి అని చెప్పనైతే వాళ్ళు అనుకుంటూ ఉంటాడు. ఇక అతనైతే గంగని గంగాధర్తో ఈ విధంగా అంటూ ఉంటాడు. గంగా గంగాధర్ భగి మీ పేర్లు చాలా ముచ్చటగా ఉన్నాయి అని చెప్పని అయితే అంటూ ఉంటారు. మీ ఇద్దరు జోడీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అంటున్నాను కదా, మీ ఇద్దరు ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఇలాగే మంచిగా ఉండండి అని చెప్పని అయితే అంటూ వాళ్ళతోటైతే మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరితో మాట్లాడుతున్న మాటలన్నీ అక్కడ ఉన్న శరత్ వాళ్ళ కుటుంబం అంతా వీళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు చూస్తూ ఉంటారు. ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పని అయితే శరత్ వాళ్ళ నాన్న అందరూ కలిసి అక్కడికి వస్తూ ఉంటారు. ఇక గంగా అయితే శరత్ను చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. కానీ అతను మాత్రం అక్కడి నుంచి వెళ్లకుండా వాళ్ళతోటే మాట్లాడుతూ ఉంటారు. ఇక గంగా అయితే తనైతే చాలా టెన్షన్ పడుతూ అయ్యో వీళ్ళు వస్తున్నారు, ఇప్పుడు మా ఇద్దరి సంగతి తెలిసిందంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఏమో, ఇతను ఇక్కడి నుంచి వెళ్ళట్లేదు అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడికి రాగానే అతను చూడకుండా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు మాట్లాడుతున్న వాళ్ళని చూసి శరత్ అయితే తను కూడా వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇక గంగా అయితే శరత్ను చూసి చాలా అంటే చాలా భయంగా అటువైపు చూస్తూ ఉండిపోతుంది.